ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం అమెరికా కొత్త ప్రపోజల్ పెడుతుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బెర్లిన్ను విభజించినట్లు ఉక్రెయిన్ను కూడా నియంత్రణ మండలాలుగా విభజించాలని చెబుతుంది. ఈ ప్రతిపాదన ప్రకారం బ్రిటిష్, ఫ్రెంచ్ దళాలు పశ్చిమ ఉక్రెయిన్లో భరోసా దళంగా పనిచేస్తాయి. రష్యన్ సైన్యం తూర్పు ఉక్రెయిన్లో తమ నియంత్రణను కొనసాగిస్తుంది. ఈ రెండు దళాల మధ్య 18 మైళ్ళ వెడల్పుతో నిస్సైనిక మండలం ఏర్పాటు చేయాలని, ఇందులో ఇరుపక్షాల సైనికుల ప్రవేశం నిషేధించడంతో ఘర్షణలు తప్పుతాయని అమెరికా ప్రతిపాదిస్తుంది. నిప్రో నది ఈ రెండు ప్రాంతాలకు విభజన రేఖగా వ్యవహరిస్తుందని చెబుతుంది. అమెరికా చేస్తున్న ఈ ప్రతిపాదనను ఉక్రెయిన్, రష్యా ఆమోదించే అవకాశం కనిపించడం లేదు. నాటో దళాల ఉనికిని రష్యా అంగీకరించే పరిస్థితి లేదు. ఉక్రెయిన్ కూడా తమ భూభాగాన్ని రష్యాకు అప్పగించడానికి సిద్ధంగా లేదు. ఈ నేపథ్యంలో కెల్లాగ్ ప్రతిపాదనపై వివాదం చెలరేగింది. దీంతో ఆయన స్పష్టీకరణ ఇచ్చారు. తన ప్రతిపాదనను తప్పుగా అర్థం చేసుకున్నారని, ఉక్రెయిన్ను విభజించడం తన ఉద్దేశం కాదని, యుద్ధ విరమణ తర్వాత ఉక్రెయిన్ సైనిక పునరుద్ధరణ, సార్వభౌమత్వ రక్షణ కోసం మాట్లాడినట్లు వివరించారు. అమెరికా ప్రతిపాదనను మరి ఇరు దేశాలు ఎలా స్వీకరిస్తాయో చూడాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో డైలీ బైట్స్ కరెంట్ అఫైర్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.